Anganwadi కార్యకర్తల డిమాండ్లను నూతన ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు యూనియన్ నాయకురాలు ప్రమీల. నెల్లూరు జిల్లా రావూరు మండలంలో అంగన్వాడీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఐసీడీఎస్ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి తమకు 26,000 జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలను కూడా ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. గతంలో అంగన్వాడీ కార్యకర్తలకు 6,000 జీతం పెంచిన ఘనత సీఎం చంద్రబాబుదని అన్నారు. యువగళం పాదయాత్రలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటిస్తామని లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరారు.
దినం కాబట్టి మా డిమాండ్ల మీద మేము ఈరోజు ధర్నా చేయటం జరిగింది. ఐసిడిఎస్ ఆఫీస్ నుంచి రాపూర్ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వచ్చి మేము ఈ యొక్క మెమరాండంను ఎంఆర్ఓ గారికి సమర్పించాము. దీని ఫలితంగా మేము ఈరోజు మా కోరికలు దినోత్సవం కాబట్టి మేము అడిగేది ఒక్కటే, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలి. తర్వాత.